హాయ్ ఫ్రెండ్స్, మొన్న వీడియోలో కొబ్బరి నూనె కాచిన వీడియో పెట్టా కదా, షార్ట్ వీడియో. ఆ కొబ్బరి నూనె చల్లారిన తర్వాత చూడండి డిఫరెన్స్. మొన్న నైట్ కదా అది కనిపించలేదు. పోచినప్పుడు ఆయిల్ వైట్ కలర్లో వచ్చింది కదా, ఇప్పుడు చూడండి ఆయిల్ ఏ కలర్లోకి వచ్చేసిందో. పచ్చగా కమ్మటి వాసన వస్తుంది స్మెల్ అయితే. ఇప్పుడు ఈ ఆయిల్ ఉంది కదా, ఈ ఆయిల్ మొత్తాన్ని వడకట్టుకోవాలి. వడకట్టుకొని మళ్ళీ అదే బాటిల్లో స్టోర్ చేసుకోవాలి. దీనివల్ల యూజ్ ఏంటి అంటే, హెడ్ బాత్ చేసినప్పుడు మనం చాలామందికి హెయిర్ అనేది బ్లాక్నెస్ పోయి రెడ్ కలర్లో, రాగి కలర్లో అలా వస్తూ ఉంటుంది. ఆ రెడ్నెస్ తగ్గుతుంది. ప్లస్ బాల మెరుపు ఉంటుంది కదా, బాల మెరుపు ఉన్న వాళ్ళకి కంటిన్యూస్గా ఈ హెయిర్ ఆయిల్ యూస్ చేయడం వల్ల డెఫినెట్గా రిజల్ట్ అయితే ఉంటుంది. కంటిన్యూస్గా వాడాలి, మధ్యలో ఆపి మధ్యలో స్టార్ట్ చేయడం అలా చేయకూడదు. డెఫినెట్గా బ్లాక్ కలర్కి వస్తుంది, రిజల్ట్ అయితే ఉంటుంది. మా చిన్న పాపకైతే మధ్యలో పాపిడి తీసే మధ్యలో ప్లేస్లో ఎంటుకలు లేవన్నమాట. ఆ ప్లేస్లో ఈ ఆయిల్ అప్లై చేయడం వల్ల హెయిర్ కూడా వచ్చింది, హెయిర్ ఫాల్ కంట్రోల్ అయ్యిద్ది, మంచి స్మెల్ వస్తుంది హెయిర్ ఆయిల్ అయితే. ఇది ఒక మోడల్, ఇంకొక రకము హెయిర్ ఆయిల్ లాంగ్ వీడియో ఇంకోటి పెడతాను. ఇదిగో చూడండి ఎలా వచ్చిందో కలరు, చాలా రిజల్ట్ ఉంటుంది, హెయిర్ ఫాల్ తగ్గుతుంది. ఎవరైనా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు డాండ్రఫ్ పేలుకలగా ఉంటే కనుక కర్పూరం ఉంటుంది కదా, కర్పూరం పొడి వేసేసి ఆయిల్ చల్లారిన తర్వాత అప్లై చేసుకుంటే హెయిర్కి చాలా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. మీకు ఇప్పుడే చూపిస్తాను చూడండి హెయిర్ ఎలా ఉందో. ఇప్పుడు ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఫుల్ బ్లాక్నెస్గా వస్తుంది. ఇప్పుడే వెంటనే 10 డేస్లో మంచి రిజల్ట్ వస్తుంది చూడండి. అదిగోండి, చాలా అంటే చాలా మేము యూజ్ చేసిన తర్వాతే మీకు ఈ రిజల్ట్ ఇస్తున్నా అనమాట. ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి, కంపల్సరీగా 1 మంత్లో రిజల్ట్ అయితే ఉంటుంది. హెయిర్ బ్లాక్నెస్ అయితే ఒక 10 డేస్లోనే మీకు రిజల్ట్ వచ్చేస్తుంది. చూడండి ఎలా ఉందో. నచ్చిందా? నచ్చితే కనుక కామెంట్ చేయండి ఎలా ఉందో గైస్. ఓకేనా? Bye bye, thank you so much for watching.